ప్రాణములను రక్షించుకొనుడి అని దేవుడు కొన్ని రోజుల నుంచి చెప్తున్నటువంటి మాటలకు అనుగుణంగానే కలలో కూడా ఆ ఖడ్గమృగము ఇటువైపుగా దూసుకొస్తున్నప్పుడే దేవుని స్వరం నాకు వినబడి పారిపో అని చెప్పగానే నేను దేవుడు నేను పారిపోయేటట్టు చేశాడు. పారిపోయి వేరొక చోటు నుంచి నేను నిలబడి దాన్ని చూచినట్లుగా దేవుడు చూపించాడు. అలాగే లూకా సువార్త పదో అధ్యాయము ఏడో వచనము, వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి, ఇంటింటికి తిరగవద్దు అనేటువంటి వాక్యాన్ని దేవుడు ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో దేవుడు సమ్మర్ హాలిడేస్ అని బంధువులు పిలిచినా కానీ ఎక్కడికి తిరగొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దని ముందుగానే ఈ కలకు ముందుగా ఈ వాక్యం ద్వారా హెచ్చరించాడు. కనుక ఎక్కడుండే వాళ్ళు అక్కడే ఉండమని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు తన ప్రజలకు. అలాగే యెషయా ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనము, యెహోవా దేశమును వట్టిదిగా చేయుచున్నాడు, ఆయన దాని పాడుగా చేసి కల్లోలపరచుచున్నాడు అని దేవుడు చెప్పాడు. దేవుడు దేశంలో సమృద్ధిని తీసివేసి పాడు చేయబోతున్నాడు, కల్లోలం చేయబోతున్నాడు, చెదరగొట్టబోతున్నానని దేవుడు చెప్తున్నాడు. దీనికి కారణము మనుషుల అవిధేయత, దేవుని మీద తిరుగుబాటు చేయడము, దేవుణ్ణి దూషించడము, దేవుని గురించి చెడ్డగా ప్రచారం చేయడము, దేవుని పేరు అడ్డం పెట్టుకొని కూడా మరి మనుషులు బ్రతకడము, ఈ విధంగా ఎన్నో జరుగుతున్నాయి. అదేవిధంగా సత్యాన్ని ప్రేమించక అబద్ధాన్ని హత్తుకొని ఉండడము, సత్యం కోసం పోరాడకపోవడము, సత్యం కోసం నిలబడకపోవడము, అదేవిధంగా పొరుగువాడిని ద్వేషించడము, పొరుగువాడిని హింసించడము, పొరుగువాడిని లాక్కోవడం, పొరుగువాడిని చంపివేయడము, అదేవిధంగా మరి దేవుని సొమ్మును ఇష్టానుసారంగా అనుభవించడము, దేవుని దృష్టికి పరిశుద్ధంగా జీవించక మరి ఈ లోకానుసారంగా మరి వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ జీవించడము, హెచ్చుగా ప్రవర్తించడం అనగా హెచ్చు చేష్టలు హెచ్చులుగా పోవడము, అదేవిధంగా హెచ్చు హెచ్చు ఖర్చులు పెట్టడం అయితేమి, హెచ్చుగా నలుగురి పట్ల మా దగ్గర ఉంది అనే విధంగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా మరి గర్వానికి సూచన కనుక, అహంకారానికి సూచన కనుక వీటన్నిటిని బట్టి కూడా దేవుడు అసహించుకుంటున్నాడు. మరి నీ కలిగిన దాన్ని బట్టి నువ్వు హెచ్చిస్తే మరి జీవం కలిగినటువంటి దేవుడు మరి నిన్ను చూసి దేన్ని బట్టి నిన్ను హెచ్చించాలి? అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు అంటే భయం లేకుండా ప్రవర్తించడము, భక్తి లేకుండా ప్రవర్తించడం అనేది ఈ మరి మనుషులు చేయడము దేవునికి అసహ్యత పుట్టించింది, దేవుని ఈ ఉగ్రతకు కారణమయ్యింది. అలాగే విలాప వాక్యములు రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చివరి రెండు లైన్లు, నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, దయ తలచక వారిని అందరినీ వధించితివి. ఇరవై రెండవ వచనము, ఉత్సవ దినమున జనులు వచ్చినట్లుగా నలు దిశల నుండి నీవు నా మీదికి భయోత్పాతములను రప్పించితివి. యెహోవా ఉగ్రత దినమున ఎవడునూ తప్పించుకొనలేకపోయెను, శేషమేమియో నిలువకపోయెను. నేను చేతులలో ఆడించి సాకిన వారిని శత్రువులు హరించి వేసి ఉన్నారు అని దేవుడు వాక్యం ఇవ్వడం జరిగింది. దేవుడు మరి తన చేతుల్లో ఆడించి సాకినటువంటి తన సేవకులను చంపిన వాళ్ళని ఉద్దేశించి కూడా చెప్తున్నాడు. మరి వాళ్ళలో కూడా నేను భయం పుట్టిస్తాను, వారిని దయతలచను, వారిని కూడా వధిస్తాను, మరి ఎవడు తప్పించుకొనడు ఉగ్రత దినమున అని దేవుడి దినమున చెప్పుచున్నాడు.